TDP MLA తీరు అధికార పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. గెలిచి నెల రోజులు కూడా కాకుండానే ఆయనపై అనేక ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఆ ఎమ్మెల్యేపై కేసు నమోదు కావడం సంచలనంగా మారింది. ఆ ఎమ్మెల్యే మరెవరో కాదు, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ తన ఇంటిని అక్రమంగా కూల్చివేశారని ఎం కొండూరు మండలం కంబపాడుకు చెందిన వైసీపీ ఎంపీపీ పోలీసులను ఆశ్రయించారు. ఎమ్మెల్యేలపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. కాగా ఎంపీపీ అక్రమంగా భారీ నిర్మాణం చేపడుతున్నారనే కారణంగా ఎమ్మెల్యే కొలికపూడి తన అనుచరులతో కలిసి ఎంపీపీకి చెందిన భవనాన్ని పాక్షికంగా కూల్చివేశారు. అయితే దీనిపై ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే ఎమ్మెల్యే అనుచరులు తన ఇంటిని కూల్చడం ఏంటని వైసీపీ ఎంపీపీ ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల్లో ఆయనకు వ్యతిరేకంగా పనిచేయడంతోనే తనపై ఇలా కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే చట్టాన్ని చేతులకు తీసుకుని ఇలా దాడులకు పాల్పడడం సరైనది కాదని వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే తన అనుచరులతో కలిసి ప్రతిపక్ష నాయకుల కట్టడాలు కూల్చడం ఏంటని రాజకీయ విశ్లేషకులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేతో గొడవ కారణంగా ఆయన తీరుపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయని, మరోవైపు కొలికపూడి తీరుపై పార్టీ అధినాయకత్వం కూడా అసంతృప్తితో ఉందని తెలుస్తుంది. మొదటిసారి ఎమ్మెల్యే కావడంతో కొలికపూడి నియోజకవర్గంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. జిల్లాలు దాటి వచ్చి మరి తిరువూరులో పోటీ చేసి విజయం సాధించిన కొలికపూడి శ్రీనివాస్ దుసురు ప్రవర్తనపై సొంత కేడర్ సైతం అసంతృప్తి వ్యక్తం చేస్తుంది.